Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరో వినూత్న కార్యక్రమాన్ని ఏఐసీసీ కట్టబెట్టబోతోంది. ఇక తెలంగాణలో అధికారం చేపట్టి 2 నెలలు పూర్తి చేసుకొని ఒక సమర్థవంతంగా ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పక్క రాష్ట్ర బాధ్యతలను అప్పగించేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నెమ్మదిగా ఏపీ వైపు అడుగులు వేస్తున్న సందర్భం, ఏపీలో కూడా అధికారం చేజిక్కించుకునేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఒక కీలక మార్పులు కూడా ఏపీ పీసీసీలో చోటు చేసుకుంటున్న సందర్భాలు మనకు తెలిసిందే. ఇక తాజాగా ఈ నెల 25న తిరుపతిలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేసేందుకు కూడా సన్నాహాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా అక్కడ పాల్గొనబోతున్నారు. భారీ బహిరంగ సభలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ ఏపీ ప్రజలకు ఏం చేయబోతోందో చెప్పడమే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోని రేవంత్ రెడ్డి చేతుల మీదుగా విడుదల చేసేందుకు ఏఐసీసీ కొన్ని బాధ్యతలను రేవంత్ రెడ్డికి అప్పచెప్పింది. ఈ కార్యక్రమంలో పీసీసీ అధ్యక్షురాలు, ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో పాటు మరికొంతమంది కీలక నాయకులు ఈ భేటీలో పాల్గొని ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. ఆ యొక్క రేవంత్ రెడ్డి టు బి ఫ్రాంక్ అక్కడ ట్రంప్ కార్డుగా మారనున్నారు. ఆయన ఆల్రెడీ తెలంగాణలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చారో అందరికీ తెలిసిందే. ఇక ఏపీలో కూడా రేవంత్ రెడ్డికి అభిమానులు ఉన్నారు. రేవంత్ రెడ్డికి మంచి ఫాలోయింగ్ ఉంది. ఏపీలో కూడా ఒక ప్రయోగాత్మకంగా రేవంత్ రెడ్డి సేవలను ఉపయోగించుకుంటే గనక అనుకున్న ఆశించిన ఫలితాలు వస్తాయనే కోణంలో ఏఐసీసీ సన్నాహాలు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. తొలిసారిగా ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసి మేనిఫెస్టోని రేవంత్ రెడ్డి చేతుల మీదుగా విడుదల చేసి పబ్లిక్ రియాక్షన్, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది తెలుసుకొని ఆ తర్వాత ఎన్నికల ప్రచార కార్యక్రమాలకి రేవంత్ రెడ్డిని వాడుకోవాలనే ఒక బృహత్కర కార్యక్రమంలో ఏఐసీసీ ఉన్నట్టు తెలుస్తోంది. ఈ కార్యక్రమం కనుక ఆశించిన ఫలితం ఇస్తే ఇక ఏపీ రాజకీయాల్లో ఎన్నికలు ముగిసేంత వరకు కూడా రేవంత్ రెడ్డి తరచుగా AP Congress పార్టీ తరఫున బహిరంగ సభల్లో పాల్గొనే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతోంది ఏపీ ప్రజలకు చెప్పే అవకాశం ఉంది. గత 10 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది, 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది, అంతకుముందు ప్రభుత్వం ఏం చేసింది, ఇవన్నీ చెప్పడమే కాకుండా తాజాగా కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుంది అనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి ఏపీ ప్రజలకు వివరించే అవకాశం ఉంది. ప్రధానంగా ఏపీ ప్రజలకి ఒకటే చెప్పే అవకాశం కల్పిస్తోంది రేవంత్ రెడ్డి. ఆ విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను గత ముఖ్యమంత్రులు ఎంతవరకు అమలు చేసే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు, ఢిల్లీలో ఏ మేరకు ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కనుక అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేస్తుంది అనే ఒకే ఒక అంశాన్ని రేవంత్ రెడ్డి చేత చెప్పించేందుకు కూడా ఏఐసీసీ సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రేపు 25వ తారీఖున ఒక బృహత్కర కార్యక్రమానికి ఏపీపీసీసీ శ్రీకారం చుట్టబోతుందనే అంశం కూడా స్పష్టంగా తెలుస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.